ఫిష్ కర్రీ టేస్ట్ చూద్దాము. ఇది చెరువు చేప కోరమేను లైవ్ అన్నమాట. ఇప్పుడు వరద వచ్చింది కదా, లైవ్ తింటేనే మంచిది హెల్త్కి. ఇది తోకంటే బాగా ఇష్టం కదా, టేస్ట్ చేద్దాము, ఎలా ఉందో చూద్దాము. గొప్ప కోసం కాదు కానీ స్తోమత ఉన్న వాళ్ళు వెండి వస్తువులు తినడం చాలా మంచిది. వెండి ప్లేట్, వెండి గ్లాసు, ఇది ఇది వెండి కర్రీ కర్రీ వేసుకునే ప్లేటు, ఇది స్పూను, సూప్ వేసుకునేకి, ముక్కు వేసుకునేకి. అంటే స్తోమత ఉన్న వాళ్ళు. నేను యాక్చువల్గా హరిత జాకీ వాళ్ళ ఇంట్లో టూ థౌజండ్ వన్ టూ తిన్న వాళ్ళ ఇంట్లో భోజనం తిన్న వాళ్ళ ఇంట్లో భోజనం వాళ్ళు కూడా మా ఇంటికి వచ్చి తినేవాళ్ళు. అకేషన్ అప్పుడు వాళ్ళ మదరు, వాళ్ళ కొడుకు అందరూ కూడా వెండే యూస్ చేస్తారు. అంటే వాళ్ళకి స్తోమత ఉంది కాబట్టి. సరే టేస్ట్ చేద్దాము. ఉప్పు కారం సరిపోయిందో లేదో. సండే స్పెషల్ మండే నాడు తింటున్నాం. వా వా మసాలా స్పైసీగా, ఉప్పు కారం అన్నీ సరిపోయినాయి. ఫిష్ చేద్దాం టేస్ట్. వా సూపర్. రాత్రి అంతా మసాలా బాగా పట్టింది చేపకి. మధ్యలో అన్నం మధ్యలో ఫిష్ పెట్టి తింటే మజాయే వేరు. పెద్ద ముద్ద, ఒకే ముళ్ళు ఉంటుంది కానీ చిన్న ముళ్ళు ఉంటాయి, జాగ్రత్తగా చూసి తినాలి. అదరహో.
సూపర్ టేస్ట్ ఉంది. ప్రిపరేషన్ అంతా కూడా పెద్ద వీడియోలో ఉంటుంది, చూడండి. ఇది ఓన్లీ టేస్ట్ పర్పస్.
సూపర్గా ఉంది.